Praise the Lord brother. Church pastor గారు నీకు ఒక మాట చెప్పమన్నారా. ఏంటంటే పరలోకంలో స్థలము విలువైనదని మీ తమ్ముడు గారికి చెప్పండి అని చెప్పారురా. మరి పాస్టర్ గారు చెప్పమన్నారు, నా బాధ్యతగా నీకు చెప్పడం జరిగింది.
సరే అక్క, పాస్టర్ గారు చెప్పారు కదా, నేను చూసుకుంటానులే. పరలోకంలో స్థలం కొనాలంటే ఇప్పుడు నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి? నాకు తెలిసిన ఒక రియల్ ఎస్టేట్ మేడం ఉన్నారు. ఆ మేడం దగ్గరికి వెళ్తే పనంతా అయిపోతుంది. నమస్తే మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి మేడం.
చెప్పండి సార్. బాగున్నాను, మీరెలా ఉన్నారు? ఏం కావాలి ఇంతకీ ఇలా వచ్చారేంటి?
మేడం, నాకు ఒక స్థలం కావాలి మేడం. ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను డబ్బులు ఏర్పరుస్తాను. మీరు నాకు ఆ స్థలాన్ని ఏర్పరచండి మేడం. పరలోకంలో స్థలం అంట కదా, ఆ స్థలము ఎంత డబ్బు మేడం? నాకు కావాలి మేడం. మా పాస్టర్ గారు కొనుక్కోమని చెప్పారండి. మా పాస్టర్ గారు ఇది చాలా విలువైనదని చెప్పారండి. ఎంత అవుతుందండి అది కొనుక్కోవడానికి?
వీడికెవడికో పరలోకం అంటే ఏంటో కూడా తెలియదేమో. అన్యురాలనైనా నాకే బాగా తెలుసు పరలోకం అంటే ఏంటో. పోన్లే, వచ్చాడు కదా, ఏదో విధంగా డబ్బులు లాగేయడం మంచిది. ఏదో ఒకటి చెప్దాంలే. పరలోకంలో స్థలం కొనాలంటే మరి ఖరీదు ఎక్కువ అవుతుంది. అది 2 లక్షలు. మరి 2 లక్షలు ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోండి మరి.
మా పాస్టర్ గారు అప్పటికే అంటూనే ఉన్నారండి ఎంతో విలువైందని. మీరు కూడా అలానే చెప్పారు. సరేనండి, రేపు నేను డబ్బులు తీసుకుని వస్తానండి. మీరు రిజిస్ట్రేషన్ పేపర్లు అవన్నీ అరేంజ్ చేయండి.
ఓకేనండి, మీరు చెప్పినట్టే అరేంజ్ చేస్తాను. రేపు వచ్చి మీ స్థలం కాగితాలు తీసుకుని వెళ్ళండి. నేను మీ అక్కకి ఒక విషయం చెప్పాను నాన్న, విలువైన స్థలం పరలోకమని. నీకు చెప్పారా నాన్న?
మా అక్క చెప్పింది పాస్టమ్మ గారు. నేను అలానే 2 లక్షలు పెట్టి పరలోకంలో స్థలం కూడా కొనుక్కున్నాను పాస్టమ్మ గారు.
అదేంటి నాన్న అలా అంటున్నావు? పరలోకంలో స్థలం కొనుక్కోవడం ఏంటి? 2 లక్షలేంటి నాన్న? అయ్యో, నీకు పరలోకం అంటే ఏంటో తెలీదా? పరలోకం అంటే ఏడుపు కానీ, దుఃఖం కానీ, వేదన కానీ ఉండదు నాన్న. మరణం ఉండదు. దేవుడు మనుషులతో ఉంటారు. ఆయన మనకి తోడై ఉంటారు నాన్న. ఆయనే మార్గము, సత్యము, జీవము. మనం అందరం చేసింది పాపమే నాన్న. దేవుని ముందు నిలబడే అర్హత కూడా మనకి లేదు. కానీ అందరి పాపం నిమిత్తం గొర్రె పిల్లలాగా బలి అయ్యారు నాన్న. మరణాన్ని జయించి పరలోకంలో మనకి స్థలం సిద్ధపరిచారు నాన్న. యేసుక్రీస్తు మన కోసం చేసినవి అన్ని విశ్వసించి ఆయనలో మనం జీవించినట్లయితే స్థలం ఆయనే తిరిగి వచ్చినప్పుడు పరలోకంలో, పరలోక రాజ్యంలో ఆయనతో పాటు మనం ఉండేలాగా స్థలాన్ని సిద్ధపరుస్తారు నాన్న. మనం చేయాల్సింది యేసయ్యని విశ్వసించడం నాన్న. అయ్యో, ఇది తెలియక 2 lakhs ఖర్చు పెట్టావే. పిల్లలు, మీకు ఈ స్టోరీలో ఏమర్థమైంది? పరలోక రాజ్యం అంటే దేవుడు ఏర్పరుస్తారు. మనం డబ్బులు పెట్టి కొనుక్కోవడం కాదు. ఇక్కడ ఉన్నప్పుడు, ఈ భూలోకంలో ఉన్నప్పుడు మనం దేవుణ్ణి విశ్వసించి దేవుడికి నచ్చినట్టుగా జీవించాలి. అప్పుడే మనకి పరలోక రాజ్యంలోకి వెళ్ళడానికి అర్హత మనకు ఉంటుంది నాన్న. సరేనా? యేసయ్య చెప్పినట్టే మనం నడుచుకోవాలి. పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే మొదటిగా నీ యొక్క హృదయాన్ని యేసయ్యకి సమర్పించుకోవాలి. రెండోదిగా యేసయ్యకి నచ్చినట్టుగా జీవించాలి. మూడోదిగా ప్రార్థన చేసినప్పుడు విశ్వసించి ప్రార్థన చేయాలి. నాలుగోదిగా ఏ టైంలో అయినా సరే దేవుణ్ణి మనం వ్యతిరేకంగా మాట్లాడకూడదు. యేసయ్య చెప్పినట్టే నడుచుకోవాలి. యేసయ్య బిడ్డలుగా జీవించాలి. అప్పుడే యేసయ్య మనకి పరలోక రాజ్యాన్ని అనుమతిస్తారు. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.